ప్రపంచంలోనే అత్యంత గొప్ప గ్రంథాల్లో ఒకటైన భగవద్గీత అసలు ఎలా మొదలైందో తెలుసా? ఒక తీవ్రమైన సంక్షోభం నుంచి, ఒక మహా విషాదం నుంచి పుట్టింది. సో ఈరోజు మనం సరిగ్గా ఆ క్షణంలోకి వెళ్దాం. ఒక యోధుడి అంతిమ సందిగ్ధత ఏంటో దాన్ని కాస్త లోతుగా చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. మన పవిత్ర కర్తవ్యం మన కుటుంబాన్ని నాశనం చెయ్యడమే అయితే ఏంటి పరిస్థితి? ఈ ప్రశ్న చాలు మనల్ని నేరుగా అర్జునుడి స్థానంలోకి, ఆ కురుక్షేత్ర యుద్ధభూమిలోకి తీసుకెళ్ళిపోతోంది. నిజంగా అతని స్థానంలో మనముంటే ఏం చేసుండేవాళ్లం? సరే, ఇక మొదటి భాగానికొద్దాం. ఒక యోధుడి సంక్షోభఘట్టం. ఇప్పుడు మనమున్నది కురుక్షేత్ర యుద్ధభూమిలో. మన కళ్లముందే రెండు మహాసైన్యాలు, అంటే రెండు కుటుంబాలు ఒకరితో ఒకరు తలపడటానికి సిద్ధంగా ఉన్నాయి. రెండు సైన్యాల మధ్యలో తన రథం మీద నిలబడి ఉన్నాడు అర్జునుడు. పక్కనే సారథి శ్రీకృష్ణుడు. అర్జునుడు అవతలివైపు చూస్తున్నాడు, కాని అతనికక్కడ శత్రువులు కనిపించట్లేదు. తన తాతగారు భీష్ముడు, తన గురువు ద్రోణుడు, తన దాయాదులు, బంధువులు వీళ్లే కనిపిస్తున్నారు, అంతే. ఆ క్షణంలో ఆ మహాయోధుడి గుండె బద్దలైపోయింది. ఈ మాటల్లో ఎంత నిరాశుందో చూడండి. విజయం, రాజ్యం, సుఖాలు ఇవేవీ నాకు వద్దు కృష్ణా అంటున్నాడు. ఎందుకు? ఎందుకంటే సొంతవాళ్ల రక్తం మీద కట్టే రాజ్యం, వాళ్లని చంపి పొందే సుఖాలు అన్నీ అర్థంలేనివిగా కనిపిస్తున్నాయతనికి. ఇది కేవలం నేను యుద్ధం చెయ్యను అని చెప్పడం కాదు, అసలు ఈ జీవితమే నాకు వద్దు అన్నంత విరక్తితో మాట్లాడుతున్నాడు. అర్జునుడు చెప్పిన పాయింట్స్ వింటే అవి చాలా లాజికల్గా, కరెక్ట్గానే అనిపిస్తాయి కదూ. బంధువుల్ని చంపితే పాపమొస్తుంది అంటున్నాడు, కుటుంబ పెద్దలు పోతే సమాజం అస్తవ్యస్తమవుతుంది అంటున్నాడు, చివరికి పితృదేవతలకి పిండం పెట్టేవాళ్లు కూడా ఉండరని బాధపడుతున్నాడు. ఇవన్నీ చూస్తే ఒక మంచి మనసున్న వ్యక్తిలాగే మాట్లాడుతున్నాడు. కాని అసలు సమస్య ఇక్కడే మొదలవుతుంది. ఆ మానసిక వేదన, ఆ దుఃఖం ఎంత తీవ్రంగా ఉందంటే అది అతని శరీరాన్ని కూడా కుంగదీసింది. చేతులు వణికిపోతున్నాయి. ప్రపంచంలోనే గొప్ప విలుకాడు అని పేరున్న అర్జునుడి చేతునుంచి తన ప్రాణ సమానమైన గాండీవం జారి కింద పడిపోయింది. అంటే చూడండి, మనసు ఎంతలా కుప్పకూలిపోతే శరీరం కూడా సహకరించడం మానేస్తుందో చెప్పడానికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఉంటుందా? సరే, ఇక మన రెండవ భాగానికి వద్దాం. గీతామృతమనే రూపకం. ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే అర్జునుడి ఈ సంపూర్ణ పతనమే ఒక గొప్ప జ్ఞానోదయానికి దారితీసింది. దీన్ని వివరించడానికి ఒక అద్భుతమైన రూపకం ఉంది. ఈ రూపకం చాలా బావుంటుంది. చూడండి, ఉపనిషత్తులనేవి ఆవుల్లాంటివి. వాటిలో జ్ఞానమనే పాలున్నాయి. మరి ఆ పాలు పితికేదెవరు? శ్రీకృష్ణుడు. అయితే ఆవు పాలివ్వాలంటే దూడ కావాలి కదా. ఆ దూడే అర్జునుడు. తన ఆర్తితో, తన తపనతో ఆ జ్ఞానాన్ని బయటకు రప్పించాడు. మరి ఆ పాలేంటే? అదే భగవద్గీత, ఆ అమృతం. అంటే శిష్యుడి ఆర్తి ఎంత తీవ్రంగా ఉంటే గురువునుంచి అంత గొప్ప జ్ఞానం వస్తుందన్నమాట. అర్జునుడి ఆ వేదనే గీత పుట్టడానికి కారణమైంది.
ఇక మూడవ భాగం. అసలు ఈ గందరగోళానికి మూలమేంటి? ఇంతకీ అర్జునుడి సమస్యేంటి? బయట కనిపిస్తున్న యుద్ధమా లేక లోపల ఇంకేదైనా ఉందా? సరే, ఇప్పుడు దీన్ని కొంచెం లోతుగా చూద్దాం.
ఇక్కడే కథలో అసలైన మలుపు వస్తోంది. ఇప్పటిదాకా వాదించిన అర్జునుడు తన తెలివితేటలతో ఈ సమస్యను పరిష్కరించలేనని గ్రహిస్తాడు. ఇక లాభం లేదనుకుని వాదన ఆపేసి సహాయం కోసం అర్థిస్తాడు. సంపూర్ణంగా శరణాగతి కోరుతాడు.
ఈ మాటలు చూడండి, ఎంత శక్తివంతమైనవో. నేను మీ శిష్యుణ్ణి, నన్ను శరణు వేడుతున్నాను, దయచేసి నాకు దారి చూపించు. అంతే. ఆ ఒక్క క్షణంలో స్నేహితుల మధ్య సంభాషణ కాస్త గురు శిష్యుల మధ్య జరిగే ఒక పవిత్రమైన బోధనగా మారిపోయింది. ఈ శరణాగతే అసలైన జ్ఞానానికి దారిచూపింది. ఇక్కడ మనం రెండు రకాల దృక్పథాల్ని చూడొచ్చు. ఒకవైపు అర్జునుడి ప్రపంచం, అది దుఃఖంతో, గందరగోళంతో, తాత్కాలిక సంబంధాలతో నిండి ఉంది. మరోవైపు కృష్ణుడి ప్రపంచం, అక్కడ స్పష్టత, శాశ్వతమైన సత్యం, ధర్మం ఉన్నాయి. భగవద్గీత చేసే పని ఏంటంటే అర్జునుణ్ణి ఈ మొదటి స్టేజ్ నుంచి రెండో స్టేజ్కి తీసుకురావడమే. అంటే అసలు శత్రువు ఎదురుగా ఉన్న సైన్యం కాదన్నమాట. అసలు శత్రువు మన లోపలే ఉన్నాడు. దాని పేరే మోహం, అంటే భ్రాంతి. మన నిజస్వరూపమేంటో మరిచిపోయి ఈ తాత్కాలిక సంబంధాల వలలో చిక్కుకుపోవడమే మోహం. ఈ మోహం వల్లే దుఃఖం, గందరగోళం. ఇప్పుడు కృష్ణుడు ఛేదించబోయేది సరిగ్గా ఈ మోహాన్నే.
ఇక నాలుగో భాగం, ఒక గురువు మొదటి పాఠం. ఇప్పటిదాకా అంతా వింటూ మౌనంగా ఉన్న శ్రీకృష్ణుడు ఇప్పుడు నోరు విప్పబోతున్నాడు. జాగ్రత్తగా వినండి. ఆయన చెప్పబోయే మొదటి మాటలే మొత్తం పరిస్థితిని తలక్రిందులు చేయబోతున్నాయి.
ఇక్కడ కృష్ణుడు అర్జునుడిని ఏడవకు, నేనున్నాను అని ఓదార్చలేదు, ధైర్యం చెప్పలేదు. స్ట్రెయిట్గా అర్జునుడి బాధ యొక్క మూలాన్నే దెబ్బకొట్టాడు. నువ్వు ఎవరికోసం దుఃఖించకూడదో వాళ్లకోసం దుఃఖిస్తున్నావు, పైగా జ్ఞానం గురించి మాట్లాడుతున్నావు. నిజమైన జ్ఞానులు ఎవరికోసమూ దుఃఖించరు అన్నాడు. ఈ ఒక్క మాటతో మొత్తం సమస్య స్వరూపాన్నే మార్చేశాడు. ఇదే గీతలో మొట్టమొదటి అత్యంత ముఖ్యమైన సందేశం. అసలు విషయం ఏంటంటే, మనం ఈ శరీరం కాదు, మనం లోపల ఉన్న ఆత్మ. ఈ శరీరం మనం వేసుకున్న చొక్కాలాంటిది. పాతదైతే మార్చేస్తాం, కాని లోపల ఉన్న మనం ఎప్పుడూ ఒకేలా ఉంటాం. ఈ చిన్న తేడా అర్థమైతే ఇక దుఃఖానికి తావేలేదు.
చూడండి, కృష్ణుడు ఎంత తెలివిగా సమస్యను డీల్చేశాడో. అతని యుద్ధం గురించి, వ్యూహాల గురించి మాట్లాడలేదు. నేరుగా అర్జునుడి మనస్సు లోపలికి వెళ్ళాడు. సమస్య నేను ఏం చెయ్యాలి అనేది కాదని, అసలు సమస్య నేను ఎవరు అనేది. అంటే ఇది యాక్షన్కి సంబంధించిన సంక్షోభం కాదు, ఐడెంటిటీకి సంబంధించిన సంక్షోభం.
సరే, ఇక చివరి భాగానికి వచ్చేశాం. మన అంతర్గత యుద్ధభూమి. వేల సంవత్సరాల క్రితం జరిగిన ఈ కథకి మన ఇప్పుడు జీవితానికి ఏంటి సంబంధం అనిపిస్తోంది కదా? నిజానికి చాలా సంబంధముంది.
నిజానికి మనమందరం రోజూ మన సొంత కురుక్షేత్రంలోనే నిలబడతాం. అది మన మనసే.
ఆ మనస్సు అనే యుద్ధభూమిలో మనం రోజూ ఎన్నో యుద్ధాలు చేస్తూ ఉంటాం.
ఈ యుద్ధాలు మనందరికీ తెలిసినవే కదూ? ఒకవైపు మన కర్తవ్యం, మరోవైపు మన అనుబంధాలు. ఒకవైపు స్పష్టత, మరోవైపు గందరగోళం. ఒకవైపు మన దీర్ఘకాలిక లక్ష్యాలు, మరోవైపు చిన్న చిన్న తాత్కాలిక సుఖాలు. ఒకవైపు నిస్వార్థం, మరోవైపు స్వార్థం. ఇవన్నీ మన పర్సనల్ యుద్ధాలే.
అందుకే భగవద్గీత కేవలం అర్జునుడి కోసం చెప్పింది కాదు, అది ఒక టైమ్లెస్ మాన్యువల్. జీవితంలో ఇలాంటి సంఘర్షణల మధ్య చిక్కుకుని స్పష్టత కోసం చూసే ప్రతి ఒక్కరికి ఇది ఒక దారిచూపే దీపం లాంటిది. కాబట్టి ఈ విశ్లేషణను మనం ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మన జీవితం అనే యుద్ధంలో మనం అధిగమించాల్సిన మోహం అంటే ఆ భ్రాంతి ఏది? దీని గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. ధన్యవాదాలు.